నేను నేను అంటే ఎవరు? నాకు పాతికేళ్ళు. దానికి ముందు మా అమ్మ కడుపులో చిన్న పిల్లాడిని. తొమ్మిది నెలలు ఎలాగోలాగా ఆ చీకటిలో ఉన్నా. మీరు అంతేలేండి. నా నైన్త్ మంత్లో ఎప్పుడెప్పుడు ఈ భూమి మీదకి వచ్చేద్దామా అని రెడీగా ఉన్నా. అంటే అమ్మ కడుపులో ప్లేస్ సరిపోవట్లేదు, అమ్మకి బాగా ఇబ్బందిగా ఉన్నట్టుంది. నా ఎయిత్ మంత్లో అప్పటి వరకు బాగానే ఉన్నా. బరువు పెరగటం మొదలుపెట్టిన. నా చేతులు కాళ్ళు ఆడిస్తూ ఉన్నా. నా సెవెంత్ మంత్లో నాకు హెయిర్ వచ్చింది. భలే అనిపించింది. కనుబొమ్మలు, గోర్లు, అదే నెయిల్స్. అప్పుడు నేను ఆలోచిస్తున్నా ఇవి అన్నీ ఎలా వస్తున్నాయి అని. ఏవో శబ్దాలు కూడా నేను వింటున్నా. మా అమ్మ ప్రేమ, మా నాన్న కంగారు, ఇవన్నీ నాకు స్పష్టంగా తెలుస్తున్నాయి. నా సిక్స్త్ మంత్లో నా చర్మం అప్పటి వరకు చాలా పలుచగా ఉంది. కానీ ఆ తర్వాత కొంచెం కొంచెం థిక్ అవుతూ వచ్చింది. Feels better. నా ఫిఫ్త్ మంత్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేను మా అమ్మ దగ్గర నుండి ఆహారం తింటున్నా. మా అమ్మకి కూడా తెలుసు అనుకుంటా, నేను ఏం తినాలి అనుకున్నా అవి మా అమ్మ నాకు ఇచ్చేది. నాకు ఇంకా పళ్ళు రాలే కదా, అమ్మ మంచిగా నమిలి నాకు ఇచ్చేది. నా ఫోర్త్ మంత్లో నేను బలంగా మారుతూ ఉన్నా. అప్పుడే మొదటిసారి నా చేతులు కాళ్ళు కదలటం గమనించాను. నా థర్డ్ మంత్లో నా ముక్కు, చెవులు, కాళ్ళు, నోరు, ఇలా ఆలోచించే నా బ్రెయిన్, ఇవి అన్నీ తయారవుతున్నాయి. నా సెకండ్ మంత్లో మొదటిసారిగా నా గుండె కొట్టుకోవడం స్టార్ట్ చేసింది. నా హార్ట్ బీట్ని అప్పుడే నేను విన్నాను. అప్పుడు నా కాళ్ళు చేతులు అలా ముడుచుకొని ఉన్నాయి. వాటికి రూపం కూడా లేదు. నాకు తెలియదు. నాకు తోక ఉంది అనిపించింది. నేను పిండం అనుకుంటా కదా. నా ఫస్ట్ మంత్లో నేను కొన్ని వేల కోట్ల తెల్లని అణువులతో పోటీ పడుతూ పరిగెడుతున్నాను. నేను స్పెర్మ్ని. ఎలా అయినా మా అమ్మ కడుపులో పుట్టాలని నాతో కొన్ని కోట్ల స్పెర్మ్స్ ఉన్నాయి. చాలా వరకు మధ్యలోనే చనిపోయాయి. నాకు భయం వేసింది. చివరికి మా అమ్మ ఎగ్గులో, అదే ఉటరస్లో నేను బలవంతంగా భయంతో దాక్కున్నాను. నేను సాధించాను. స్పెర్మ్లో ఉన్న నాకు తొమ్మిది నెలలు పట్టింది నేను పుట్టడానికి. మాట్లాడడానికి నాలుగైదు సంవత్సరాలు. నాకు పాతికేళ్ళు వచ్చాక ఆలోచించాను, అసలు నేను ఎవరు అని. అమ్మ కడుపులోకి ఈ భూమి మీదకి రాకముందు ఎక్కడున్నాను అని, అసలు ఈ భూమి ఎలా పుట్టింది అని, ఈ దేవుడు ఎవరు అని, అసలు ఈ యూనివర్స్, నక్షత్రాలు, సూర్యుడు, ఈ గోళంతా ఏంటి, ఎలా వచ్చాయి, సమాధానం చూద్దాం. Welcome to my journey S G. నా పుట్టుకకే ఒక కథ ఉంది. ఏదో ఒక రోజు నేను పోతాను. మరి ఈ విశ్వం కూడా పుట్టింది కదా, ఇది కూడా పోతుందా ఏదో ఒక రోజు? నేను ఎక్కడ ఉన్నానో పుట్టకముందు ఈ విశ్వం కూడా నాలాగే ఆలోచిస్తూ ఉంటుందా?